ప్రభుత్వం అశాస్త్రీయ విధానాలతోటి తెలంగాణ రైతుల నడ్డి విరిచింది అన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే వేముల వీరేశం. రైతును రాజును చేస్తున్నట్టు ప్రగల్భాలు పలికారు, సంస్కరణలు చేస్తున్నట్టు భ్రమలు కల్పించారని విమర్శించారు. క్రాప్ కాలనీలు అటకెక్కాయని అన్నారు వీరేశం. రైతుల కష్టాలు దృష్టిలో ఉంచుకుని కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్లో 75,000 కోట్ల రూపాయలు కేటాయించిందన్నారు.
గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రైతును రాజు చేస్తామన్నారు, రైతు ఆదాయం రెండింతలు పెంచుతామన్నారు. రైతును రాజు చేసిన సంగతి దేవుడు ఎరుగు, కానీ రైతుల్ని అప్పుల పాలు చేసింది అనేటువంటిది ఈ సత్యం తెలంగాణ సమాజానికి మొత్తం తెలుసు అధ్యక్ష. వాళ్ళు 5,000 ఇచ్చి రైతుకి ఏదో అద్భుతాలు చేస్తున్నట్టు, రైతుని ఏదో రాజు చేస్తున్నట్టు ఒట్టి గబ్బా కొట్టుకురు తప్ప రైతుకు జరిగింది, రైతుకు వనగూరింది, రైతుకు మేలు జరిగింది మాత్రం శూన్యం, శుద్ధ తప్పు అనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకొస్తున్నటువంటి అధ్యక్ష. గత గడిచినటువంటి బీఆర్ఎస్ పాలనలో ఈరోజు చాలా సంస్కరణలు తీసుకొచ్చినట్టు, చాలా మార్పులు తీసుకొచ్చినట్టు, చాలా అద్భుతాలు చేసినట్టు ఒట్టి గబ్బాలు కొట్టిరు తప్ప చేసినటువంటి అద్భుతాలు శూన్యం అనేటువంటిది మీ ద్వారా నేను గుర్తు చేయదలుచుకున్నా అధ్యక్ష. మొదట ఒక్క మాట చెప్పిన అధ్యక్ష, దొడ్లడ్డు వేయకండి, సన్నొడ్లు వేస్తే మంచి లాభాలు వస్తాయని చెప్పారు అధ్యక్ష. వీళ్ళని నమ్మి రైతులంతా సన్న వడ్లు వేస్తే ఈ వడ్లను కొనే నాదుడు లేక రైతులు అన్నమో రామచంద్ర అని బాధపడ్డటువంటి సందర్భం కూడా మనం పత్రికల ద్వారా చూసినాం. వారికి కూడా స్వయంగా తెలుసు అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష.